ముదిరాజుల కూడా తప్పకుండా ఎంపీ వంశచంద్రారెడ్డిది ఫస్ట్ లెటర్ ప్యాడ్, ఫస్ట్ సంతకం షాద్నగర్ నియోజకవర్గంలో ఉన్న ముదిరాజుల భవనానికి ఇస్తాం. అదేమన్నా మిస్ఫైర్ అయినా నేను తప్పకుండా మీ అందరికీ ఆ ఏర్పాటు చేస్తాం. గుడి కూడా నా మనసులో మొన్ననే నేను ప్రతాపన్న శ్యామన్న బండ్ల పేరు పోతున్నాం. చూడన్న మా బాబన్న శక్తి చూడిది, మనోళ్ళు ఏమాడ కంప్లీట్ చేసిర్రు, మా బాబన్ననేమో ఇది ఎండకి ఎండ పెడుతుండ్రు, ఇది ఏదో చేయాలన్న అంటే తప్పకుండా మాతో నా ఎండకాడకాలు ఎమ్మడి ఉండి చేద్దామని కూడా వాళ్ళు కూడా అన్నారు. నేను కూడా ఏంటంటే ఆ ఎల్లా 50,000 ఇచ్చిన. ఈరోజు మనం చెప్తే 10 మంది వినేటోళ్ళు. ఇవాళ మీకు గత రాజకీయాలు ఎట్లా నడిచినాయో తెలుసు. ఈ తాలూకా మొత్తం దోసుకుపోయి ఎక్లాస్కంపేటలో పెట్టుకున్నారు. ఈ తాలూకానంతా దోసుకున్నారు. వాస్తవమా కాదా శివయ్య గారు? వాస్తవమా కాదా? మళ్ళీ మీరన్నారు గుళ్ళ కాడికి పోతే వీర్లపల్లి శంకర్ దగ్గరకు వచ్చినోడు ప్రతి ఒక్కరు గుడికి తీసుకుపోయాడు. నీవే తీసుకుపోయినావా? 2 సార్లు తీసుకుపోయినావా? మొదటిసారి నీకే ఇచ్చిన్నా, రెండోసారి నీకే ఇచ్చిన్నా. ఎవరు అంటే కూడా ఎవరెవరు వస్తే కూడా అట్లా కాదు, మాకు శివాయన ఉన్నాడు, శివాయనే అని చెప్పి ఆయనకి అప్పగింది. అవునా కాదు?
అవునవును.
ఇంకేమన్నా అయితే కూడా ఇస్తా అని చెప్పినా చెప్పలేదు.
చెప్పలేదు.
అంటే తోచిన సాయం ప్రతి ఒక్కరికి నేను అనుకుంటా, ఏం సీనన్నా అవునా కాదు చెప్పు, ప్రతి ఒక్కరికి నేను అనుకుంటా 400 గుళ్ళు అయినాయి మా అదృష్టానికి. క్యాండిడేట్లు అని చెప్తే ప్రతి ఒక్కరు మమ్మల్ని పడితే 50,000 నుంచి 1,00,000 వరకు ఎక్కడ తగ్గలేదు. ఇందులో ఉన్న వాళ్ళకు కూడా పేర్లు ఉండొచ్చు కూడా, లేకపోతే ఉండొచ్చు కూడా. గుళ్ళు కట్టిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సి వచ్చింది. మున్సిపల్లో నువ్వు ఎంత ఇచ్చినావు? ఎంత ఇచ్చినావు?
2 లక్షల రూపాయలు ఇచ్చింది. 2 లక్షలు.
వాడే
1,00,000 రూపాయలు ఆడ.
అంటే ప్రతి చోట వసూలు చేసి వాళ్ళు ఆ దుర్మార్గులు ఇవ్వలేదు, ఆ దుర్మార్గులు ఇవ్వలేదు. మనం ఇయ్యగలిగినాం, ఇచ్చినాం. అంటే ఆ భగవంతుడు ఇచ్చిండు.